ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో 2025వ సంవత్సరంలో అక్షయ తృతీయ పండుగ ఎప్పుడు వచ్చింది, ఏ తేదీన, తిథి వివరాలు, అలానే అక్షయ తృతీయ పండుగ రోజు విశిష్టత ఏమిటి, ఈ రోజున బంగారం వెండి ఏ సమయంలో కొనాలి, బంగారం కొనలేని వాళ్ళు ఏవి సమర్పిస్తే అక్షయం వలె సంపద చేకూరుతుంది, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి. అక్షయ తృతీయ. అక్షయ అంటే తరిగిపోకుండా శాశ్వతంగా ఉండేది అని అర్థం. అందుకని ఈ అక్షయ తృతీయ రోజున ఏ పని చేసినా, ఏ శుభకార్యం చేసినా, ఏవైనా కొత్త వస్తువులు కొన్నా, ఏదైనా కొత్త పనులు తలపడినా ఖచ్చితంగా దిగ్విజయంగా అక్షయంగా ఉంటుంది అని ఒక నమ్మకం. అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే బాగా కలిసి వస్తుంది అని ఈ రోజున ఎక్కువగా బంగారం అనేది కొనుగోలు చేస్తూ ఉంటారు. మన పురాణాల ప్రకారం వేదవ్యాసుడు మహాభారతాన్ని వినాయకునికి చెప్పి మహాభారతాన్ని మొదలుపెట్టిన రోజు ఈ అక్షయ తృతీయ రోజు. అంతేకాకుండా పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ధర్మరాజుకి శ్రీకృష్ణుడు బహుకరించిన అక్షయ పాత్ర ఇచ్చిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజే. అందుకేనండి ప్రతి ఒక్కరూ కూడా అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకుని పూజలు చేస్తూ ఉంటారు. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలి అంటే మహాభారతంలో ద్రౌపదీదేవికి వస్త్రాపహరణ జరిగిన రోజు. ఆ సమయంలో ద్రౌపదీదేవి శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించగా ద్రౌపదికి లెక్కలేనన్ని చీరలు ప్రసాదించి తన గౌరవాన్ని అలాగే తన మానాన్ని కాపాడిన రోజు ఈ అక్షయ తృతీయ రోజే. ఈ రోజున ప్రత్యేకంగా మనము ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని అలాగే కుబేరుని అక్షయుడైనటువంటి మహావిష్ణువుని తప్పకుండా ఆరాధించాలి. చాలా కథనాల ప్రకారం ఈ రోజున కుబేరుడు లక్ష్మీదేవిని ఆరాధించి ధనవంతుడు అయ్యాడని మన పురాణాల్లో అయితే చెబుతూ ఉంటారు. ఇంతటి విశేషత కలిగిన ఈ అక్షయ తృతీయ రోజును మన పురాణాల ప్రకారం ప్రతి సంవత్సరము కూడా అక్షయ తృతీయ పండుగ వైశాఖ మాసంలో వచ్చేటటువంటి శుద్ధ తదియా తిథి రోజున అయితే జరుపుకుంటాం. ఆ ప్రకారం 2025వ సంవత్సరంలో మనకి వైశాఖ మాసంలో తదియా తిథి ఎప్పుడు వచ్చిందో తిథి వివరాలు తెలుసుకుందాం. శ్రీ విశ్వవసునామ సంవత్సరం వైశాఖ మాసం వసంత ఋతువు ఉత్తరాయణం శుక్ల తదియా తిథి ఏప్రిల్ 29వ తేదీన మంగళవారం రోజున రాత్రి 8:32 నిమిషాల నుంచి 30వ తేదీన బుధవారం రోజున సాయంత్రం 6:19 నిమిషాల వరకు మనకు తదియా తిథి అనేది ఉంటుంది. ఈరోజు నక్షత్రం రోహిణి నక్షత్రం రాత్రి 8:02 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి మృగశిర నక్షత్రం అనేది ప్రారంభం అవుతుంది. సాధారణంగా హిందూ ధర్మ ప్రకారం తెల్లవారుజామున సూర్యోదయ టైంలో మనకి ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజుని ఆ తిథిగా పరిగణిస్తాం. కాబట్టి 2025వ సంవత్సరంలో అక్షయ తృతీయ పండుగ ఏప్రిల్ 30వ తేదీ బుధవారం రోజు అయితే వచ్చింది. చాలా విశేషమైన రోజు. ఎందుకంటే సాక్షాత్తు అక్షయుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన రోజు బుధవారం. బుధవారం రోజున ఎక్కువగా విష్ణువు ఆరాధన అనేది చేస్తూ ఉంటాము. ఈ రోజున అక్షయ తృతీయ పండుగ అనేది రావడం చాలా విశేషం. ఈ రోజున మనం బంగారం, వెండి ఏ సమయంలో కొనుక్కోవాలో తెలుసుకుందాం. దీనికన్నా ముందుగా శుభ సమయాలు, అశుభ సమయాలు గురించి తెలుసుకుందాము. ఈరోజు అమృత గడియలు వచ్చేసి మనకు మధ్యాహ్నం 1:25 నిమిషాల నుంచి 2:51 నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. తిరిగి మళ్ళీ అమృత గడియలు సాయంత్రం 5:28 నిమిషాల నుంచి 6:55 నిమిషాల వరకు అయితే ఉన్నాయి. ఈరోజు బ్రహ్మ ముహూర్తం వచ్చేసి 30వ తేదీన బుధవారం తెల్లవారుజామున 4:08 నిమిషాల నుంచి 5:06 నిమిషాల వరకు అయితే బ్రహ్మ సమయం. ఈ బ్రహ్మ సమయంలో మీరు లక్ష్మీదేవి ఆరాధన అనేది చేసుకోవాలి. ఈరోజు అశుభ సమయాలు చూసుకున్నట్లయితే రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 నిమిషాల వరకు, యమగండం బుధవారం రోజున ఉదయం 7:30 నిమిషాలకు నుంచి 9 గంటల వరకు దుర్ముహూర్తం. అయితే ఈరోజు పూజ ఏ సమయంలో చేసుకోవాలి అని అంటే మీరు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లక్ష్మీదేవికి, కుబేరునికి, అలానే శ్రీ మహావిష్ణువుకి పూజ అనేది చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు అంత ఉదయాన్నే పూజ చేయడం కుదరలేని వాళ్ళు ఉదయం మీరు 6 గంటల నుంచి 9 గంటల లోపు మీరు పూజ అనేది చేసుకోవచ్చు. అంటే ఈరోజు బుధవారం కాబట్టి మనకి మధ్యాహ్నం వరకు యమగండం, రాహుకాలం, దుర్ముహూర్తం ఇవన్నీ ఉన్నాయి.
ఇవన్నీ చూసుకుని మీరు పూజను అయితే చేసుకోవాలి. సాయంత్రం మీరు మళ్ళీ ఎప్పుడు పూజ చేసుకోవాలి అంటే 5 గంటల నుంచి మీరు 7 గంటల లోపు ఎప్పుడైనా సరే పూజ అనేది చేసుకోవచ్చు. ఈరోజు బంగారం వెండి ఏ సమయంలో కొనాలి అంటే ఈ రోజున మీరు మధ్యాహ్నం పైనుంచి బంగారం అనేది కొంటే చాలా మంచిది. ఒకవేళ మీరు ఉదయం కొనాలి అనుకున్న వాళ్ళు రాహుకాలం, యమగండం టైమింగ్స్ అనేవి చూసుకుని బంగారం కొనేది చేసుకోండి. పర్టిక్యులర్గా మాకు టైమింగ్స్ కావాలి అంటే మధ్యాహ్నం 12 గంటల నుంచి 6 గంటల లోపల ఎప్పుడైనా సరే మీరు బంగారం అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఈరోజు బంగారం కొనలేని వాళ్ళు ఏ వస్తువులను కొంటే మీకు అక్షయం వలె సంపద చేకూరుతుంది అంటే ఈ రోజున ముఖ్యంగా కళ్ళు ఉప్పు ఉన్న ప్యాకెట్ అయితే తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. అంటే మీరు ఈ రోజున కొత్త చీపురు కట్టలు, కొత్త కవ్వం, అలానే బియ్యం, ఉప్పు, పప్పు ధాన్యాలు ఏవైనా సరే మీరు కొత్తగా ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా అయితే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి మంగళకరమైన వస్తువులు అయితే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, జువ్వాది పొడి, పచ్చకర్పూరం, గురువింద గింజలు, తామర గింజలు ఇలా మీరు ఏవైనా సరే ఇంటికి తెచ్చుకోవచ్చు. తప్పకుండా ఈ రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని, కుబేరుణ్ణి, అలానే శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తే చాలా విశేషమైనటువంటి ఫలితాలు కనిపిస్తాయి. ఇదండి ఈ రోజుటి వీడియో. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాము. Thanks for watching.